అందరికీ శనార్థి. ఇక మీ నర్సన్న రానే వచ్చిండు. ఇలా ఏదైనా ఏమైనా బరాబర్ చెప్పుకుందాం. మరి ఆచరించుకున్నా పోదాం పరి వార్తలకు. కాంగ్రెస్ పార్టీ గతంలో ఎట్లా మోసం చేసింది, గతంలో ఏమేమి రకాల హామీలు ఇచ్చింది, 6 గ్యారెంటీల కథ ఎందాకొచ్చింది, ఇప్పుడేం మాట్లాడుతుంది అనేది బీజేపీలు వరుస పెట్టి దంచుకొస్తున్నా. ఇందాం పరి ఏమంటున్నారు.
మేము అధికారంలోకి వస్తే 6 గ్యారెంటీలు అమలు చేస్తామని అన్నారు. డిసెంబర్ 9 తారీఖు నాడే 2 లక్షల రుణమాఫీ చేస్తాం, మళ్ళా కూడా దబ్బ దబ్బ ఉరికి లోన్ తీసుకోరి అని అన్నాడు రేవంత్.
ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండండి? కేసీఆర్ కొంతవరకు మాఫీ చేసిండు, 1,00,000 రూపాయల రుణం మీకు మాఫీ అయింది కాబట్టి ఉరుకుండ్రు, మీరు బ్యాంకులకు పరిగెత్తుండ్రి, మీరు లగెత్తిపోయి మళ్ళీ 2 లక్షలు తెచ్చుకోండి. డిసెంబర్ 9 నాడు మొత్తం మాఫీ. డిసెంబర్ 9 పోయి ఎన్ని రోజులు అయిందండి? 4వ మాసాన్ని నడుస్తా ఉంది ప్రభుత్వం వచ్చి. ఈ డ్రామాలు కాదు కదా. When December 9 has gone, Mister Chief Minister, where are you sleeping? I'm asking you. ఎప్పుడు పోయింది డిసెంబర్ 9? మీ ఇష్టం వచ్చిన సొల్లు పురాణం వాగ్దానాలు చేసి ప్రజలను గోల్మాల్ దింపి జస్ట్ 1.8% ఓట్లతో మీరు గట్టెక్కి మీరు ప్రభుత్వానికి వచ్చినారు.
ఇంతవరకు రైతు బంధు పడక లక్షల మంది రైతులు రోడ్లెక్కిర్రు. ఫ్రీ బస్సుతో ఆడోళ్ళ కొట్లాట అవుతుంది. 200 యూనిట్ల ఉచిత కరెంటు ఊసులేదు. ఇక మహాలక్ష్మి పథకం పేర ఒక్కొక్క మహిళకు 2500 జాడపత్తలేదు. 500కు గ్యాస్ బుడ్డి ఆగమైపోయింది. కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ల ముందర కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిర్రు అని బీజేపీ వాళ్ళు దండోర మోగిస్తుర్రులా.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ స్లోగన్ గురించి మాట్లాడు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ స్లోగన్ గురించి మాట్లాడు.
100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని తెలంగాణ జనాలను కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిరని బీజేపీ వాళ్ళు ఇదే అదునుగా వాడుకొని పార్లమెంటు పండుగలో తెలంగాణలో ఎక్కువ సీట్లు గెలవాలని చూస్తున్నటనులా.
ఏనుగుకు తొంటి ఇరగడము దోమకు రెక్క ఇరగడము సమం అన్నట్టు ఇక మరి కేసీరావుకు కాలు ఇరగడం వలన ఇక రాజకీయాలకు దూరం అవుతాడు, అయిపోయింది కేసీరావు పని అని కాంగ్రెస్ వాళ్ళు కథ చెప్తుంటే బీఆర్ఎస్ లీడర్లు ఏ వరకు వస్తుందో ఇంత పని.
ఒంటరి వాని పాటు ఇంటికి రాదు అన్నట్టు ఇది ఆనాటి సామెత అయితే, ఒంటరిగా ఏండ్ల పడంతరం ఉద్యమాలు చేసి ఒక్కొక్కరి గుండెల్లో రైళ్లు పరిగెత్తించి తెలంగాణను సాధించిన మా కేసీరావు ఇప్పుడు జర్రంతా రెస్ట్ తీసుకుంటుండు గంతే. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు మళ్ళా కదిలిండు. ఇప్పుడు ఏం బీకలేరు మా కేసీరావుని అని ఇగో జగదీష్ అన్న నెత్తి మొత్తం ఈరబోసుకొని ఇగిలిచి మాట్లాడుతుండులా. ఇనురి ఓసారి ఏమంటుండో.
తెలంగాణ వద్దనుకున్న వాళ్ళు, తెలంగాణను రానియకుండా కుట్ర చేసిన వాళ్ళు, వీళ్ళు మీడియాలో ఉన్న మిత్రులు కూడా చాలామంది, వాళ్ళకి ఇప్పుడు కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టయింది. ఇక కేసీఆర్ మీద వీలైనంత కక్ష తీర్చుకుందాం, రాసి రాసి చెప్పి చెప్పి అని ఉన్నాయి లేని ఆడు మాట్లాడినవి మాట్లాడినవి కూడా రాసి సంతోషపడుతున్నారు. పడనేయండి, ఏం కాదు, కేసీఆర్ లక్ష చూసి వచ్చిండు.
ఈ ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు పడనని తిట్లు కేసీఆర్ తెలంగాణ ఉద్యమ సందర్భంలోనే పడ్డాడు. కేసీఆర్ నేను పీకలేరు, కేసీఆర్ నేను ముట్టుకోలేరు, కేసీఆర్ నేను పీకలేరు, కేసీఆర్ నేను ముట్టుకోలేరు. ఎవడైతే నేను కాదు. నిన్న మొదలైంది, నిన్న మళ్ళీ మొదలైంది, ఇక ఇప్పుడు మొదలైతుంది. మిమ్మల్ని ఆట ఆడిచ్చే పని బీఆర్ఎస్ పార్టీకి నిన్న నుంచే ప్రారంభం చేసింది. కేసీఆర్ బయటికి వెళ్ళిండు, ఇప్పుడు మొదలవుతుంది, ఇప్పుడు మొదలవుతుంది. ఇక
ఇక జగదీష్ అన్న ఈ రకంగా రాగం ఎత్తుకుంటే హరీష్ రావు బీజేపీ వాళ్ళను గెలిగించుకొని దేవుళ్ళ కొలుపు చెప్పుకుంటా రంగుల రాజకీయానికి తెరలేపిండులా. హరీష్ అన్న ఇక కానీ నీ కొలపురం.
పొద్దున్న లేస్తే మనందరం కూడా రాముణ్ణి మొక్కుతాం, మనం కూడా హనుమాన్ చాలీసా చదువుతాం. మీరు చదువుతారా చదవరా? నేను చదవాలనా? బీజేపీలోకి వస్తుందో రాదు, నేను చదవమంటే చదువుతా. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీపుత్ర పవనసుత నామ. మొత్తం హనుమాన్ చాలీసా ఒక 2 నిమిషాలు చదవగలుగుతా నేను. పొద్దున్న లేస్తే హనుమాన్ చాలీసా చదవంది, పూజ చేయండి, మనం పోం. కానీ బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడతారంటే, మేమే ఏదో పూజ చేస్తాం, దేవుడు అందరి వాడు, ఎవరి వాళ్ళు కాదు. ఎవరైతే భగవంతుని నమ్ముతారో దేవుడు అందరికీ వరాలు ఇస్తాడు, అన్ని పార్టీలకు దేవుడు ఉంటాడు. మనం కట్టలేదా మన కేసీఆర్? అద్భుతమైనటువంటి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం కట్టిండు మన కేసీఆర్, ఎంత అద్భుతంగా కట్టిండు. కానీ మనం నిజంగా మనం కూడా వీళ్ళ లెక్క అక్షింతలు వంచినట్టు మనం కూడా ఇంటికి ఒక యాదాద్రి లడ్డు వంచి రాజకీయం చేయరాకపోనా మనకు?
ఇక బీజేపీ వాళ్ళు రాముల వారు అత్యంతలు ఊరూరికి పంపే కదా. ఇక మరి గా అత్యంతలు పార్లమెంటు పండుగలో కారుకు పరిశాన పెడతాయో ఏమో అని ఇక గీ రకంగా హనుమాన్ చాలీసా శ్లోకం బట్టి బట్టి గీ రకంగా ఇసిరిండుల్లా హనుమంతుని మంత్రాలు. చూడాలి మరి హరీష్ రావు భక్తి మంత్రాలకు ఎంతమంది ముగ్ధులై కారును పీఠం ఎక్కిస్తారో ఏమోనులా.
టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చుకొని ఉన్న ఇలువ ఇజ్జతి మొత్తం తీసుకొని పరువు గంగల కలుపుకుంటూ కేసీరావు అని. వామ్మో, కూచరాయి తీయలేనోడు ఏటరాయి ఎట్లా తీయబోతాడు ఏంది ఏం కదా అని నీళ్ళ శాఖ మంత్రి ఉత్తమ్ అన్న వామ్మ నెత్తిర పోసుకొని ఇంకా గోలు పెడుతుండగా ఏమంటుడు ఇందా పారి.
కేసీరావువి మాటలా తాటి మట్టలా, ఉడుముకు రెండు నాలుకలు అన్నట్టు ఎప్పుడు ఎట్లా ఎక్కడ ఏం మాట్లాడతాడో అర్థం కాదుర్రా అని అనుకొస్తుండుల్లా నీళ్ల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ అన్న. ఇక నిన్న నల్లగొండ సూర్యాపేట ఇలాకాలో కలదిరిగి రైతుల గోడును ఆలకించిన కేసీరావు ఇక ఏమన్నాడు, ఏంది ఏం కథ అనే దానికి ఉత్తమ్ కుమార్ అన్న ఏమంటుండో ఈ ఓసారి ఆంబాయవంతా ఇలా పోసుకుంటుండు.
పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి వచ్చే స్థానాలు 0. ఆ పార్టీలో ఎవరు మిగిలరు, కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులు తప్పితే. ఆ ఫ్రస్ట్రేషన్ లో, ఆ డిప్రెషన్ లో, ఆ భయంతో, ఆ నర్వస్నెస్ లో ఎన్నడూ కూడా రైతుల మధ్య పోయి ప్రజల్లో సమయం గడపని కేసీఆర్ ఒక విలాసవంతమైన ప్రగతి భవన్ కట్టుకొని ఇంకో విలాసవంతమైన ఫామ్ హౌస్ లో సమయం గడుపుతూ ఈరోజు ఉరికురికి సూర్యాపేట పోయిందంటేనే ఎంత భయాందోళన ఉన్నారో తెలంగాణ ప్రజలు గమనించవచ్చును. ఒక పెద్ద మనిషి 10 ఏళ్ళు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ విధంగా అబద్ధాలు మాట్లాడొచ్చా? తెలంగాణ ప్రజలు గమనించాలి. మా ప్రభుత్వం 24 గంటల పవర్ ఇంటరప్షన్ లేకుండా ఇవ్వడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి పవర్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎంత ఖర్చు అయినా సరే పవర్ కొనుగోలు చేసి 24 అవర్స్ పవర్ కొనసాగిస్తాము. గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఎన్టీపీసీతో కోఆపరేట్ చేసుంటే రాష్ట్ర ప్రభుత్వానికి రూపాయి పెట్టుబడి లేకుండా 4000 మెగావాట్ల పవర్ ఈ రోజు వరకు వచ్చేది. వీళ్ళు మొదలుపెట్టిన అక్కడ భద్రాద్రి యాదాద్రి పవర్ ప్లాంట్స్ కి ఎక్కడ డిమాండ్ ఉండదు అని చెప్పి దాన్ని ఆపిన వీళ్ళు.
హా, ఏడుగురిని కన్నమ్మకు ముగ్గురిని కన్నమ్మ మూలుగుడు నేర్పింది అన్నట్టు 20 ఏళ్ళ ఉద్యమం చేసి సావు నోట్లో తలకాయ పెట్టి జైలు జీవితాలు గడిపిన మా కేసీరావుని గింత అలకగా తీసి పడేస్తావా అని బీఆర్ఎస్ పార్టీ అభిమానులు ఉత్తమ్ కుమార్ను ఇయ్యర మయ్యర అరుచుకుంటున్నారట. చూడాల మరి ఈ పంచాయతీ ఏం దాకపోతుందో ఏం కథమా.
ఇల్లు తిరిగి ఈగరం చెప్పాలి, జనాలకు 6 గ్యారెంటీల కథ అర్థం చెప్పాలి. ఇక మరి రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా కళ్ళ చూడాలి అని వామ్మో ఒక పెద్ద మనిషి దండుగట్టి దండోర మోగిస్తుండగా వాడకట్ల ఇక చూద్దాం పని ఇలా భాగవతం ఎట్లా ఉందో.
కంటికి రెప్పలు పోయినాక కాటుక పూలు ఉంటే ఏం చక్కదనం, దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అనుకుంటా ఇల్లు ఇల్లు తిరిగి చదువుబడి చెప్పినట్టుగా రాజకీయ పాఠాలు చెప్తుండ్రు గీ అన్న. ఓ అన్న, ఏం సంగతే?
ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 గ్యారంటీ పథకాలు చెప్పిన విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఏదైతే ఇప్పుడు వచ్చే మన పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఓటేసి మనము రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని మీ అందరికీ విన్నవిస్తున్నాను, మనవి చేస్తున్నాను, కోరుతున్నాను. ఈరోజు ఏదైతే ఉమ్మడి పార్లమెంటులో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీమతి ఆత్రం సుగుణకు భారీ మెజారిటీను ఓట్లేసి ప్రతి గ్రామ గ్రామాన 6 గ్యారంటీ పథకాలు తీసుకెళ్లాలని మీ అందరికీ, మహిళలందరికీ, ప్రతి తల్లికి, అవ్వకు, చెల్లెలందరికీ నమస్కారాలు చేస్తున్నాను. ఈరోజు ఆత్రం సుగుణక్క మనకు పార్లమెంటు సభ్యురాలైతే మనకు పోడు భూములు కానీ, మనకు 6 గ్యారెంటీల్లో ఇండ్లు కానీ ఇవ్వడం కూడా జరుగుతుంది. మీరు మాయ మాటలు చెప్తుంది ఇలా బీజేపీ టీఆర్ఎస్ పార్టీలో వారికి నమ్మకుండా ఇలా ఏదైతే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ అమ్మ ఆధ్వర్యంలో, ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేసి ఇలా పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి ఆత్రం సుగుణమ్మకు ఢిల్లీకి పంపించాలని మీ అందరికి మనవి చేస్తున్నాను. ఇంకోసారి మీరు సపోర్ట్ చేసి ఏదైతే మనకు పార్లమెంట్ ఎన్నికల్లో అక్కకు నేను ఉన్నాను మద్దతు ఇచ్చి ప్రతి గడప గడపకు తిరగాల, గడప గడపకు చెప్పి ఓటేయ వేయించాలని కూడా మీ తల్లులకు, అక్కలకు, చెల్లెలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, సోనియమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై శ్రీ కాంగ్రెస్.
రానున్న పార్లమెంటు పండుగలో కాంగ్రెస్ పార్టీనే గెలిపియాలి, తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ రుణం తీర్చుకోవాలి అని state social media joint coordinator Apka Gajender అన్న గీ రకంగా ఇల్లిల్లుకు కొలుపు పెట్టి ఆదిలాబాదు ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణమ్మను గెలిపియాలని పంతులు అవతారం ఎత్తి పబ్బతి పడుతుండ్రులా ఊరూరు వాడవాడ. బాగానే ఉంది, ముద్దు ఉంది ప్రచారం.
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు ఎట్లనే ముద్దుకున్నాయా. ఇక రేపు కూడా ఇదే వస్తా, అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి. శరణార్థి, నమస్తే.